ఒకప్పుడు సినిమా టోటల్ కలెక్షన్స్ 150 కోట్లు వస్తే పండగ చేసుకునేవారు మన హీరోస్. కానీ ఇప్పుడు అలా కాదు. ఫస్ట్ డేనే టార్గెట్ 150 కోట్లు అంటున్నారు. టాలీవుడ్ లో ఇప్పటి వరకు కేవలం 4 సినిమాలకు మాత్రమే ఈ రికార్డ్ సాధ్యమైంది. మరి నెక్స్ట్ ఈ లిస్ట్ లో చోటు సంపాదించబోయే సినిమా ఏంటి? అసలు మొదటి రోజే 150 కోట్లు కొట్టిన ఆ 4 సినిమాలేంటి?
తెలుగు సినిమా రేంజ్ బాగా పెరిగిపోయింది. ఎంతలా అంటే ఒకప్పుడు 100 కోట్ల కోసం చూసిన మన హీరోలు ఇప్పుడు 1000 కోట్లు కొడుతున్నారు. బాలీవుడ్ కూడా బిత్తరపోయేలా, కోలీవుడ్ కుళ్ళుకునేలా, మిగిలిన వుడ్స్ అన్నీ షాక్ అయ్యేలా మన దండయాత్ర సాగుతోందిప్పుడు. మరీ ముఖ్యంగా మొదటి రోజే రికార్డుల సునామీ సృష్టిస్తున్నారు మన హీరోస్. మన హీరోల చూపు ఇప్పుడు 100 కోట్లపై లేదు. మొదటి రోజే వీలైతే 150 కోట్లు, కుదిరితే 200 కోట్లు తీసుకొచ్చేద్దామంటున్నారు. బాహుబలి 2, RRR మొదటి రోజే 200 కోట్లు వసూలు చేస్తే సలార్, కల్కి ఫస్ట్ డే 150 కోట్లకు పైగా కలెక్ట్ చేశాయి. మరే తెలుగు సినిమాకు ఇది సాధ్యం కాలేదు. ఈ రికార్డ్ కోసం దేవరా, పుష్ప 2, గేమ్ చేంజర్ క్యూలో ఉన్నాయి. టాలీవుడ్ నుండి నెక్స్ట్ 150 కోట్ల ఓపెనింగ్స్ తీసుకొచ్చే సినిమాగా చరిత్ర సృష్టించే అవకాశం జూనియర్ ఎన్టీఆర్కే ఉంది. సెప్టెంబర్ 27న ఈయన దేవర విడుదల కానుంది. తెలుగుతో పాటు ఓవర్సీస్ లో రికార్డ్ ఓపెనింగ్స్ ఫిక్స్. కానీ హిందీ, తమిళ, మలయాళం నుండి ఎలాంటి ఓపెనింగ్స్ వస్తాయనే దానిపైనే దేవరకు 150 కోట్ల ఓపెనింగ్ వస్తుందా లేదా అనేది తేలనుంది. దేవరపై అయినా కాస్తో కూస్తో అనుమానాలున్నాయేమో, కానీ పుష్ప 2 పై మాత్రం నో డౌట్స్. పక్కా ఫస్ట్ డే 150 కోట్లు, కుదిరితే 200 కోట్లు అని ఫిక్స్ అయిపోయారు ట్రేడ్ పండితులు. ముఖ్యంగా హిందీలో పుష్ప 2 పై ఎక్స్పెక్టేషన్స్ అలా ఉన్నాయి. మరి గేమ్ చేంజర్ కు కూడా 150 కోట్ల ఓపెనింగ్ వచ్చే ఛాన్స్ ఉంది. మరి టాలీవుడ్ నుండి 150 కోట్ల ఓపెనింగ్ తీసుకొచ్చే ఐదో సినిమాగా ఈ మూడింట్లో ఏది నిలుస్తుందో చూడాలిక.